జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఖోఖో సంఘం నుండి అబ్జర్వర్గా నేను రావడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్స్ అన్నీ కూడా అన్ని అన్ని నామినేషన్లు అన్నీ కూడా యునానిమస్గా రావడం, అదేవిధంగా దానిలో భాగంగా కొత్వాల్ సారు ప్రెసిడెంట్గా, విలియం సార్ జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా రమేష్ మూలాల్ గారు వీళ్ళందరూ కూడా ఆ కమిటీలో కార్యవర్గంలో సభ్యులుగా ఉండడం జరిగింది. ఈ ఎలక్షన్ సజావుగా జరిగి ఈ రానున్న రోజుల్లో క్రీడాకారులు మంచి క్రీడాకారులను తయారు చేసి తెలంగాణ రాష్ట్ర ఖోఖో సంఘానికి అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ thank you.
Mahabubnagar ఉమ్మడి జిల్లా ఖోఖో ఎలక్షన్స్ జరిగినాయి. దానికి అబ్జర్వర్స్గా వేల్పుల కుమార్ గారు, అదేవిధంగా పర్వేజ్ మన డివైఎస్ఓ నుంచి, అదేవిధంగా పవన్ రిటర్నింగ్ ఆఫీసర్ పవన్ అడ్వకేట్ పవన్ గారు, వీళ్ళందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి అవాంతరాలు లేకుండా ఆ కార్యక్రమాన్ని సజావుగా ముందుకు నడిపినటువంటి రాష్ట్ర అబ్జర్వర్ గారికి, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు.